నా పేరు అజయ్. ఇదే నేనుండే ఇల్లు.
నాకు ప్రతిరోజు ఒక కల వెంటాడుతుంది.
అడవి మధ్యలో ఏదో గజ్జెల చప్పుడు కొంత దూరం వెళ్ళి ఒక దగ్గర ఆగుతుంది.
నేను చేసే పని నాకు అస్సలు నచ్చదు. కోటీశ్వరుడిగా బ్రతకాలని ఆశ. అందుకే రోజూ నా కలలో కనిపించే ఆ చోటుకి వెళ్ళి ఆ గనిని తవ్వి బయటికి తీసి కోటీశ్వరుడినైపోతా. ఒరే మనవడా, మీ తాతలాగా పగటి కలలు కనకు.
కష్టపడి పనిచేయి, లేదంటే అడుక్కు తింటావు.
కన్ను మూస్తే కాలం జో కొడుతుంది. కన్ను తెరిస్తే కాలం జై కొడుతుంది.